3 నెలలు మా వ్యాపారస్తులందరికీ కూడా దూరం అయ్యటం అనేది, గ్యాప్ రావటం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి అక్కడ ఆఫీస్ సెటరైట్ అయింది కాబట్టి ఎప్పుడు మళ్ళా మీతో అందుబాటులో ఉంటానని మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేయాలని ఒక ఆలోచన. ఈ 3 నెలల్లో నాకు అన్ని విధాలా సహకరించి డాల్ వ్యాపారంలో నన్ను ఒక స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి విడిపోయినాం కాబట్టి కొన్ని లావాదేవీలు ఇది అక్కడ 3 నెలల్లో నేను అందుబాటులో లేదు కాబట్టి లావాదేవీలు జరగట్లేదు, ఆయన అందుబాటులో లేడు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు అనే ఒక దుష్ప్రచారాన్ని మాట్లాడటం జరిగింది. అందుకు అందరికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా, ఎవరికున్న లావాదేవీల్లో మా ఆఫీసులో ఎవరైనా సరే రేపటి నుంచి నేను అందుబాటులో ఉంటాను. మీరు వచ్చి మీ యొక్క అకౌంట్స్ను సరిదిద్దుకునేదానికి ఎలాంటి అభ్యంతరం లేదు, సరిదిద్దుకోవాలని చెప్పి మా వ్యాపారస్తులందరినీ, ఆయిల్ వ్యాపారస్తులు కావచ్చు, డాల్ వ్యాపారస్తులు కావచ్చు, అందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటూ వాళ్ళందరినీ రమ్మంటున్నాను. ఆ విధంగా ఆఫీస్కి రాకుండా ఎక్కడంటే అక్కడ అవాకులు చెవాకులు పేలిన ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలుసు. ఆ వ్యక్తుల యొక్క అవాకులు చెవాకులు పేలిన వ్యక్తుల యొక్క వాయిస్ కూడా రికార్డ్ చేసి నా స్నేహితులు కొంతమంది నాకు పంపించడం జరిగింది. ఆ వాయిస్ రికార్డ్ ఆధారంగా నాకు సంబంధం లేని, మా వ్యాపారానికి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడి ఉన్నారు, సంబంధం ఉన్న వ్యక్తులు మాట్లాడి ఉన్నారు. అందరు వాయిస్ మీలాంటి స్నేహితులు రికార్డ్ చేసి నాకు అందించడం జరిగింది. ఆ రికార్డ్ని నాకు సంబంధించిన న్యాయ నిపుణుల చేతికి అందించడం జరిగింది. వారు చట్టరీత్యా ఆ వాయిస్ రికార్డును బేస్ చేసుకొని ఆ మాట్లాడిన సంబంధం లేని వ్యక్తులు కావచ్చు, సంబంధం ఉన్న వ్యక్తులు కావచ్చు, నా దగ్గర నుండి విడిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకునే దానికి మా న్యాయవాదులు సిద్ధమవుతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కూడా మాట్లాడే వ్యక్తులకు కానీ, సంబంధం లేని వ్యక్తులకు కానీ, సంబంధం ఉన్న వ్యక్తులకు కానీ మీకేదైనా సరే లావాదేవీలు నాతో ఉంటే సరి చేసుకునే దానికి ఎప్పుడైనా రావచ్చు. 24 గంటలు నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. లేకపోతే మా బ్రదర్ ఉంటాడు. మీకు కావాల్సిన లావాదేవీలు ఏమైనా ఉంటే బుక్ అకౌంట్స్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, బుక్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, మొత్తం తీసుకోవచ్చు. నీకు ఆ లావాదేవీల కోసం నేను వ్యాపారం హైదరాబాద్లో మానేసి మీ ఎదురుగా కూర్చోవాలంటే నాకు వీలు కాదు. నేనున్నప్పుడు వచ్చినా, నేను లేనప్పుడు వచ్చినా లావాదేవీలు సరిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతకు మించి ఎక్కువ మాట్లాడి నా వ్యక్తులందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
ఎవరితో మాట్లాడుతున్నావు నాకు ఆలోచించి మాట్లాడేది నేర్చుకోండి. మీ వాయిస్ రికార్డు అంతా నా దగ్గరకు వచ్చున్నాయి. నాతో సంబంధాలు ఉన్న వ్యక్తులే కాకుండా, నా కాడ ఉన్న విడిపోయిన వ్యక్తులే కాకుండా, వ్యాపారంలో నాకు లావాదేవీల వ్యక్తులు కూడా కొంతమంది మాట్లాడి ఉన్నారు. వాళ్ళ వాయిస్ రికార్డు కూడా నాకు మా స్నేహితులు కొంతమంది శ్రేయోభిలాషులు పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా న్యాయపరంగా చట్టపరంగా చర్యలు తీసుకునే దానికి వెనకాడబోవట్లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ, వ్యాపారస్తులందరికీ నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. గతంలో ఉన్న అందుబాటులో ఉన్నట్టే ఉండి మీ యొక్క సమస్యలకి ముందుండి పరిష్కారం చేస్తానని చెప్పి మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేస్తున్నాను.